ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 9వ అధ్యాయం 32వ వచనం. వారు పోవుచుండగా పిశాచము పట్టి నోటి మాట పడిపోయిన మూగవానిని ఒకనిని కొందరు యేసు వద్దకు కొనివచ్చిరి. దయ్యము వెడలగొట్టబడినంతనే ఆ వ్యక్తి మాటలాడసాగెను. అప్పుడు అచ్చటి ప్రజలు ఎల్లరూ ఆశ్చర్యపడుచు, ఇశ్రాయేలు జనులలో ఇట్టిది మేము ఎన్నడూను ఎరుగము అనిరి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు మీ మాటల ద్వారా మా హృదయాన్ని స్పృశించినందుకు మీకు కృతజ్ఞతలు. మేము చేసిన తప్పులకు మీరు మమ్ము వెలివేయకుండా మమ్ము మరింత దగ్గరికి రప్పించేందుకు నీవు చూపే క్షమకు ఆశ్చర్యపోతున్నాము. అయ్యా, ఈరోజు మా ప్రయాణాల్లో, మా పనులలో మాకు తోడుగా ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ శాంతిలో విశ్రాంతి కలుగనివ్వండి. మా జీవితంలో మీ ఇష్టాన్ని నెరవేర్చే మార్గం మాకు చూపించమని, రేపు మీ కృపతో నిద్రలేచే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని ఈ చిన్ని ప్రార్థనను మీ పాదాల కింద చేర్చి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.